Friends, welcome to Sale My Property. Mahabubnagar పట్టణంలోని షాషాబ్గుట్ట నుండి భగీరథ కాలనీ వైపు వెళ్ళే రోడ్డుకు దగ్గరలో బీకే రెడ్డి కాలనీ వద్ద గల పసుల కిష్టారెడ్డి ఫంక్షన్ హాల్ పక్కన ఉన్నటువంటి శ్రీనిలయం అపార్ట్మెంటుకు ఆనుకొని ఎయిట్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ ఎనిమిది వందల గజాల north face twenty five feet road గల ప్లాట్ అనేది సేల్కి అవైలబుల్గా ఉంది అండి. ఈ యొక్క ప్లాట్ సైజ్ వచ్చేసి sixty three into one sixteen డైమెన్షన్లో ఉంది. ఈ యొక్క ప్లాట్ వచ్చేసి భగీరథ కాలనీ మెయిన్ రోడ్డు నుండి దగ్గరలో ఉంటుంది. అదేవిధంగా షాషాబ్గుట్ట చౌరస్తాకి దగ్గరలో ఉంటుంది. ఈ యొక్క ప్లాట్ ప్రైస్ వచ్చేసి పర్ స్క్వేర్ యార్డ్ ట్వంటీ త్రీ థౌజండ్గా కోట్ చేస్తున్నారు. మరిన్ని వివరాలకై మా యొక్క number eight five double zero one zero two one zero three నెంబర్ను సంప్రదించండి. ఈ యొక్క ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ లేదా కామెంట్ ద్వారా మీ యొక్క సపోర్ట్ని తెలియజేయండి. మరిన్ని ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ రెగ్యులర్గా పొందడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.